సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కొత్త చట్టాలు వచ్చేసాయి. కొత్తగా ఐపీసీ నుంచి బిఎన్ఎస్కి మారాయని.
ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం బ్రిటిష్ వారి కాలం నాటి 1860 సంవత్సరం రాసినటువంటి ఇండియన్ పీనల్ కోడ్ని తీసేసి దాని స్థానంలో బిఎన్ఎస్ అని చెప్పేసి కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. చట్టాన్ని తీసుకురావడంలోనే వారి యొక్క ఆంతర్యం అర్థమవుతూనే ఉంది. ప్రజలకు న్యాయం చేయాలి, ఒక రాష్ట్రాలు అనేది ఏర్పడింది ప్రజల యొక్క సంక్షేమం కోసం అన్న విషయాన్ని కూడా మర్చిపోయి ప్రజల్ని భక్షించడానికే ఈ యొక్క కొత్త చట్టాలను తీసుకొచ్చారు అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఎందుకని అంటే ఈ యొక్క చట్టాల్లో మీరు క్షుణ్ణంగా కానీ పరిశీలిస్తూ ఉంటే ఏ తప్పు అంటే మన యొక్క భారత రాజ్యాంగంలో కానీ లేకపోతే మన యొక్క న్యాయ వ్యవస్థలో కానీ మనం ఒక మాట చెప్తూ వింటూ ఉంటాం. ఏమని ఉంటుందంటే 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదు అని చెప్పేసి ఒక నానుండి మన యొక్క గడిచిన తరాల నుంచి కూడా మనం వింటూనే వస్తూ వచ్చాం. కానీ ఏంటంటే ఈరోజు ఈ యొక్క చట్టాలు తీసుకొచ్చిన ఉద్దేశం ఎలా ఉంది అంటే ప్రతి ఒక్కరిని శిక్షించాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క చట్టాలను తీసుకొచ్చినట్టుంది. కానీ న్యాయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఈ యొక్క కోర్టుల ద్వారా ఈ యొక్క వ్యవస్థల ద్వారా అమాయకులైనటువంటి వ్యక్తులకి ఉపశమనం కలిగించే విధంగా అయితే ఈ చట్టాలు లేవు అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి ఇది కూడా లేదు. ఎందుకంటే 14 రోజుల రిమాండ్గా ఉన్నటువంటి దాన్ని ఈరోజు 60 రోజులుగా ఆ యొక్క రిమాండ్ పొడిగించడం జరిగింది. అంటే మీరు గతంలో కూడా చూడటం జరిగింది, మనకి లాకప్ డెత్లు కానీ లేకపోతే పోలీస్ స్టేషన్లోను తర్వాత ఈ యొక్క సబ్ జైల్లోను ఈ యొక్క మనుషులు చనిపోయినటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. 14 రోజులు రిమాండ్ పెట్టడం మూలనంటే 14 రోజులకు ఒకసారి వారిని ఈ యొక్క మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం మూలన వారికి ఏదైనా ఇబ్బందులు ఉన్నా లేకపోతే కష్టాలున్నా నష్టాలున్నా వీటన్నింటినీ కూడా వారి న్యాయమూర్తుల దగ్గర వ్యక్తపరుచుకునేటువంటి వెసులుబాటుని ఆ యొక్క ముద్దాయికి లేకుండా చేసే క్రమం కోసమే దాన్ని 14 రోజుల నుంచి 60 రోజులకి పొడిగించడం మూలన ఈ 60 రోజుల్లో అతనికి బెయిల్ ఎప్పుడైనా ఇవ్వచ్చు అన్నది ఈ యొక్క చట్టంలో ఉంది. కానీ 60 రోజుల పాటు ఒకవేళ తాను చేసినటువంటి ఈ యొక్క నేరాన్ని తీవ్రత ప్రకారం 60 రోజుల వరకు బెయిల్ రాకుండా ఉంటే ఈ 60 రోజులు జైల్లోకి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ బయటకు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. అదే గతంలో అయితే 14 రోజులకు ఒకసారి అతన్ని యొక్క సబ్ జైలు నుంచి కోర్టు దాకా తీసుకురావడం, కోర్టులో జడ్జి వారి ముందు హాజరుపరచడం, జడ్జి వారి ఎదుట హాజరుపరిచిన తర్వాత అతన్ని బాగా చూసుకుంటున్నారా లేదా, అతనికి మంచి భోజనం పెడుతున్నారా లేదా, ఇవన్నీ కూడా జడ్జి గారు అడిగి తెలుసుకొని వారికి ఈ యొక్క మంచి వాతావరణాన్ని తర్వాత వాళ్ళ సత్ప్రవర్తన వచ్చే విధంగా ప్రవర్తించడానికి కానీ ఏదైనా వారు ఏం తప్పు చేశారన్న విషయాన్ని వారికి అర్థమయ్యే విధంగా కానీ ఈ యొక్క సమాజం ద్వారా వారు తెలుసుకున్న విషయాన్ని ఈ యొక్క కొత్త చట్టం ద్వారా కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కొత్త చట్టాల ద్వారా అది వరకు మధ్యవర్తుల రిపోర్టు అని చెప్పేసి పోలీసు వారు రాసుకుని వస్తూ ఉండేవాళ్ళు. దాంట్లో ఏం చేసేవాళ్ళు అంటే చాలా కేసుల్లో కూడా వారే ప్రిపేర్ చేసేసి బలవంతంగా కింద సంతకాలు పెట్టించే కార్యక్రమం జరుగుతూ ఉండేది. ఈరోజు దాని స్థానంలో పోలీసు వారు ఈ యొక్క ప్రతి కేసుని కూడా వీడియో రికార్డ్ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు కొత్త చట్టాల ద్వారా. వీడియో రికార్డ్ చేయడం అంటే ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ముద్దాయి వాళ్ళకి వ్యతిరేకంగా వారు ఏదైనా కానీ మాటలు చెప్తే వాటిని రికార్డ్ చేసే పరిస్థితి ఉందా అని చెప్పేసి నేను ఈరోజు అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే బయాస్డ్గా బతుకుతున్నటువంటి ఈ రోజుల్లో వారు ఏదైతే స్క్రిప్ట్ రాసిస్తారో స్క్రిప్ట్ని చదివే పరిస్థితులు మాత్రమే ఉంటాయి. అంతేగాని వారు చదువుకున్న వ్యక్తులైనటువంటి అప్పటికీ కూడా ఈ యొక్క నేర ఆరోపణ పత్రం అని చెప్పేసి ఏదైతే అంగీకార పత్రం అని చెప్పేసి ఒకటి రాస్తూ ఉంటారు, దాంట్లో వారి చేతే రాయించవచ్చు కదా గతంలో కూడా, కానీ వారి చేత రాయించేవారు కాదు. వారు చదువు విద్యావంతులైనప్పటికీ కూడా వేరే వాళ్ళతో ఎవరితోనో రాపిచ్చేసి కింద బలవంతంగా సంతకాలు చేపించే కార్యక్రమం జరుగుతూ ఉండేది. దానిని ఈరోజు బలోపేతం చేస్తూ ఆ యొక్క ఎవరైతే ఈ యొక్క నేరాన్ని ఆరోపించబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని శిక్షించడానికి అనుకూలంగా వారికి శిక్ష పడే విధంగా చేయడం కోసం అని చెప్పేసి వీడియో రికార్డ్ చేస్తున్నాము, వీడియో రికార్డ్ ఎవిడెన్స్ ఏదైతే దాన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది అని చెప్పేసి కొత్త చట్టాల ద్వారా చెప్పడం జరుగుతుంది. అంటే దాని ద్వారా అమాయకుల్ని కూడా ముద్దాయిలుగా చిత్రీకరించే ప్రయత్నం ఈ యొక్క కేసు నేరం ఏ రోజైతే ఆరోపించబడిందో ఆ రోజు నుంచే జరుగుతూ ఉంది. ఆ విధంగా జరిగి అమాయకులకి ఖచ్చితంగా శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క కొత్త చట్టాలు వాళ్ళ యొక్క ప్రలోభాల కోసం మాత్రమే తయారు చేశారు తప్పితే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల గురించి వారు ఆలోచించి వారి యొక్క ఆలోచనల్ని వాటిని పరిగణలోనికి తీసుకొని వీటిని రూపొందించినవి కాదు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను.